హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. మనం శరీర శక్తిని వృద్ధిపరుచుకునే పరిజ్ఞానంలో తెలుసుకుంటున్నాం కదా, అందులో ఆహారం తీసుకునే పద్ధతులు తెలుసుకున్నాం. ఈరోజు నీరు త్రాగే పద్ధతులు తెలుసుకుందాం. శక్తి క్షీణత. అశాస్త్రీయంగా ఎరిక లేకుండా నీటిని త్రాగే విధానాల వల్ల శరీరం శక్తిహీనం అవుతుంది. శక్తి వృద్ధి. శాస్త్రీయంగా ఎరుకతో నీటిని సేవించే పద్ధతుల వల్ల శరీరం శక్తిపూరితం అవుతుంది. ఇందులో కీలకమైన అంశాలు. ఒకటవది, సాధ్యమైనంత తరచుగా నీటిని త్రాగాలి. రెండవది, సాధ్యమైనంత ఎక్కువ నీటిని త్రాగాలి. భౌతిక శరీరం 65% నీటితో నిర్మించబడి ఉంది. మూడవది, నీటిని సాధ్యమైనంత ఎరుకతో తాగాలి. ఇక మాట్లాడే పద్ధతులు. అందులో శక్తి క్షీణత, సరి అయిన లక్ష్యం లేని టైంపాస్ ఉబుసుపోక మాటల వల్ల భౌతిక శరీరం యొక్క శక్తి అపారంగా క్షీణిస్తుంది. శక్తి వృద్ధి. సరి అయిన లక్ష్యంతో కాలాన్ని సద్వినియోగపరుచుకునే మాటల ద్వారా భౌతిక శరీరం యొక్క శక్తి అపారంగా పెరుగుతుంది. ఇందులోని కీలకమైన అంశాలు. సాధ్యమైనంత వరకు బాహ్య మౌనాన్ని పాటించాలి. అత్యంత అవసరమైనప్పుడే మాట్లాడాలి. ఎప్పుడూ క్లుప్తంగా మాట్లాడాలి. విషయానికి తగ్గట్టుగానే మాట్లాడాలి. సామాన్య వాడుక భాషనే వాడుతూ సులభంగా అర్థమయ్యే రీతిలోనే మాట్లాడాలి. స్టైల్గా కాకుండా స్పష్టంగా మాట్లాడాలి. చూసే పద్ధతులు. నాలుగవది, చూసే పద్ధతులు. శక్తి క్షీణత. సరి అయిన లక్ష్యం లేని అనవసరమైన టైంపాస్ చూపుల వల్ల భౌతిక శరీరం యొక్క శక్తి క్షీణిస్తుంది. శక్తి వృద్ధి. సరి అయిన లక్ష్యంతో కాలాన్ని సద్వినియోగపరిచే అవసరమైనవి మాత్రమే చూడటం వల్ల భౌతిక శరీరం శక్తి పూరితం అవుతుంది. ఇందులోని కీలకమైన అంశాలు. కళ్ళతో చూసి పనిచేయవలసి వచ్చినప్పుడు, అద్భుతమైన ప్రకృతి దృశ్యాలను చూసేటప్పుడు మాత్రమే కళ్ళు తెరిచి ఉంచాలి. మనిషి యొక్క శక్తి 80% చూడటంతోనే ఖర్చు అవుతుంది.
ముఖ్యంగా చూడవలసిన విషయాలేవీ లేనప్పుడు కళ్ళు మూసుకొని శ్వాసనే గమనించాలి. మాట్లాడుతున్న వ్యక్తి కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడాలి. ఇక ఐదవది నిద్రించే పద్ధతులు. శక్తి క్షీణత. అశాస్త్రీయంగా ఎక్కువగా నిద్రించడం వలన భౌతిక శరీరం శక్తిహీనమవుతుంది. శక్తి వృద్ధి. ఎక్కువ గంటలు నిద్రపోవడం మానివేసి కొద్దిసేపు కునుకు తీయడం వలన శరీరం శక్తిపూరితం అవుతుంది. ఇందులో కీలకమైన అంశాలు: శ్వాసను గమనించడం. రాత్రి పడుకునే ముందు శ్వాసను గమనిస్తూ పడుకోవాలి. నిద్రించే భంగిమ. కూర్చుని నిద్రించడం నేర్చుకోవాలి. ఎక్కువ సార్లుగా ఒక్క రోజులో నిద్రించే కాలాన్ని 2 లేక 3 సార్లు విభజించుకోవాలి. మధ్యాహ్నం నిద్ర చాలా ముఖ్యమైనది. యోగ నిద్రను అలవాటు చేసుకోవాలి. ధ్యానం ద్వారా నిద్రలోకి పోయినప్పుడు దానిని యోగ నిద్ర అంటాం. 1 గంట యోగ నిద్ర 6 గంటలు మామూలు నిద్రతో సరిసమానమవుతుంది. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. రేపు మరికొన్ని పద్ధతులు తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.